అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎలా జరుగుతుంది మీ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపరేషన్? బాగా ప్రిపేర్ అవ్వండి. మన పేజ్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మరియు షేర్ చేయండి. మన పేజ్లో కరెంట్ అఫైర్స్కి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేవి ఉంటాయి మరియు డైలీ current affairs అనేవి మన పేజ్లో ఉంటాయి. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారికి మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరి మీరు లైక్ చేస్తే కొత్త వారికి ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం అనేది ఉందన్నమాట. అదేవిధంగా మనం current affires ఫిబ్రవరి నెలకు సంబంధించిన current affires చెప్పుకుంటున్నాం కదా, దానిలో భాగంగానే కొన్ని మంచి విషయాలు కూడా చర్చించుకుంటున్నాం. ఈరోజు మీకు ఒక చిన్న కథ చెప్తాను. పూర్వకాలంలో సాధువులు ఉండేవాళ్ళు కదా, సాధువులు. అందులో ఒక సాధువు తన ఇద్దరు శిష్యులతో కలిసి నదికి వెళ్ళాడన్నమాట. నదికి స్నానం కోసం వెళ్ళారు వాళ్ళు. అలా వెళ్ళినప్పుడు ఒక అమ్మాయి అనేది ప్రమాదవశాత్తు ఆ నదిలో పడిపోతుంది. అప్పుడు వాళ్ళ సాధువు, ఒక సాధువు ఉంటాడు కదా, గురువు శిష్యులతో పాటు వెళ్తాడు. అందులో గురువు ఏం చేస్తాడంటే ఆ అమ్మాయిని కాపాడి ఒడ్డున అలా వదిలేసి వచ్చేస్తాడు. అది గమనించిన ఇద్దరు శిష్యులు అదే ఆలోచిస్తూ ఆశ్రమం దాకా వచ్చేస్తారు. మన ఆశ్రమ నియమం ప్రకారం, వాళ్ళ ఆశ్రమ నియమం ప్రకారం పరస్త్రీలను ముట్టుకోకూడదు అనే ఒక నియమం ఉంటుంది. కానీ వాళ్ళ గురువు గారే ఆ నియమాన్ని ఉల్లంఘించి అలా చేయడం అనేది వాళ్ళకి అర్థం కాని విషయం. అదే విషయం ఆశ్రమానికి వచ్చాక వాళ్ళ గురువు గారిని అడుగుతారన్నమాట. గురువుగారు, అసలు మన ఆశ్రమ నియమం ప్రకారం మీరు అలా చేయకూడదు కదా, మరి ఎందుకు చేశారని అడిగితే అప్పుడు ఆ గురువు సమాధానం ఇస్తాడు, నిజమే, ఆశ్రమ నియమం ప్రకారం అలా చేయకూడదు, కానీ నేను రక్షించింది ఒక ప్రాణిని, అక్కడ ఆ పరిస్థితిలో ఎవరున్నా నేను రక్షిస్తాను, రక్షించి నేను అక్కడే ఆ జీవిని, ఆ ప్రాణిని అక్కడే వదిలేసి వచ్చాను. నా మనసులో ఎలాంటి కల్మషం లేదు. కానీ మీరు అదే ఆలోచనలతో ఆశ్రమం దాకా తిరిగి వచ్చారు. ఇప్పుడు చెప్పండి, కల్మషమైనది ఎవరు, మలినమైనది ఎవరు అని గురువు ప్రశ్నిస్తారు. అప్పుడు ఆ శిష్యులకి అర్థమవుతుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, చెడు విషయాలు, మన మనసును మలినపరిచే విషయాలను ఏమైనా మొదట్లోనే వదిలేసుకొని రావాలి. వాటిని మనతో పాటే మన మనసులో ఉంచుకుంటూ ఆలోచిస్తూ మన మనసును మలినం చేసుకోకూడదు. అర్థమైందా? కాబట్టి చెడు విషయాల్ని మొదట్లోనే ఎక్కడిదక్కడ వదిలేసేయండి. అప్పుడు మీ మనసు స్వచ్ఛంగా ఉంటుంది. ఏమంటారు? బాగుంది కదా కదా?
చూద్దాం ఫిబ్రవరి నెలకు సంబంధించిన current affires. ఫిబ్రవరి 26కు సంబంధించిన current affires చూద్దాం ఈరోజు. సిక్కు వ్యతిరేక అల్లర్ల కేసులో సజ్జన్ కుమార్కు జీవిత ఖైదు. సిక్కు వ్యతిరేక అల్లర్ల కేసులో సజ్జన్ కుమార్, ఈయన గురించి మనం ఎందుకు ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే, మాజీ ప్రధాని ఇందిరాగాంధీ హత్యానంతరం ఢిల్లీలో 1984 నవంబర్ 1న చెలరేగిన సిక్కు వ్యతిరేక అల్లర్లలో కాంగ్రెస్ మాజీ ఎంపీ అయిన సజ్జన్ కుమార్కు ఢిల్లీలోని ప్రత్యేక న్యాయస్థానం యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. 2.4 లక్షల జరిమానా కూడా విధించింది. నానావతి కమిషన్ నివేదిక ప్రకారం సిక్కు వ్యతిరేక అల్లర్లలో దాదాపు 2733 మంది మరణించారు. సిక్కు వ్యతిరేక అల్లర్లలో కాంగ్రెస్ మాజీ ఎంపీ అయిన ఈయన సజ్జన్ కుమార్కు జీవిత ఖైదు విధించడం జరిగింది. ఇతను ఇందిరాగాంధీ మాజీ ప్రధాని అయిన ఇందిరాగాంధీ హత్యానంతరం ఢిల్లీలో సిక్కు వ్యతిరేక అల్లర్లు అనేవి మొదలయ్యాయి. అందులో ఈయన ప్రధాన పాత్ర పోషించాడు. 1984 నవంబర్ 1న ఈ సిక్కు వ్యతిరేక అల్లర్లు అనేవి మొదలయ్యాయి. అందులో ఈ సజ్జన్ కుమార్కు జీవిత ఖైదు అనేది విధించడం జరిగింది. బయో ఆసియా సదస్సు మన హైదరాబాద్ వేదికగా జరుగుతుంది కదా, అందులో ప్రొఫెసర్ ప్యాట్రిక్ టాన్కు జీనోమ్ వ్యాలీ ఎక్సలెన్స్ అవార్డు ప్రదానం చేశారు. Genome Valley Excellence Award, Genome Valley Excellence Award Professor Patrick టాన్కు bio Asia సదస్సులో అవార్డు అనేది జీనోమ్ వ్యాలీ ఎక్సలెన్స్ అవార్డు ప్రదానం చేయడం జరిగింది. హైదరాబాద్లోని హెచ్ఐసిసిలో ఈ బయో ఏసియా సదస్సు 2025ను సీఎం ప్రారంభించాడు. ఇది మనం అంతకుముందే తెలుసుకున్నాం. దీని ఇతివృత్తం ఏంటంటే మార్పు సాధిద్దాం, ఆరోగ్య సంరక్షణలో హద్దులు చెరిపేద్దాం. మార్పు సాధిద్దాం, ఆరోగ్య సంరక్షణలో హద్దులు చెరిపేద్దాం అనేది దీని యొక్క ఇతివృత్తం. భారత్ తొలి హైపర్ లూప్ టెస్ట్ ట్రాక్ సిద్ధం. భారత్ యొక్క తొలి హైపర్ లూప్ టెస్ట్ ట్రాక్ అనేది సిద్ధమైంది. అసలు ఈ హైపర్ లూప్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఇది సాకారం అయితే 350 కిలోమీటర్లను మన అరగంటలోనే చేరుకోవచ్చు. నేలపైనే విమాన వేగంతో ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చే హైపర్ లూప్ ప్రాజెక్టు పైన భారత్ కీలక ముందడుగు వేసింది. విమానాల అంత వేగంతోనే మనం నేల మీదనే ప్రయాణించవచ్చు. ఆ హైపర్ లూప్ టెక్నాలజీ విషయంలో భారత్ అనేది కీలక అడుగు ముందేసింది. ఒకవేళ ఇది సక్సెస్ అయితే అరగంటలోనే 350 కిలోమీటర్లను మనం చేరుకోవచ్చు. 422 మీటర్ల పొడవైన ఈ ట్రాక్ను రైల్వే మంత్రిత్వ శాఖ తోడ్పాటుతో మద్రాస్ ఐఐటి వాళ్ళు అభివృద్ధి చేశారు. ఈ విషయాన్ని రైల్వే మంత్రి అయిన అశ్విని వైష్ణవ్ వెల్లడించాడు. ఈ ప్రాజెక్ట్ 3 రైల్వే మంత్రిత్వ శాఖ ఈ ప్రాజెక్ట్ 3 అంటారు. దీనికి రైల్వే మంత్రిత్వ శాఖ అనేది నిధులు అందించింది. మరి మద్రాస్ ఐఐటి ప్రాంగణంలో టెస్ట్ ట్రాక్ను సిద్ధం చేశారు. హైపర్ లూప్ను 5వ రవాణా విధానంగా అభివర్ణిస్తారు. మొదటి 4 మీకు తెలిసిందే. 5వ రవాణా విధానంగా ఈ హైపర్ లూప్ను అభివర్ణించడం జరుగుతుంది. ఇది సుదూర ప్రయాణాలకు ఉద్దేశించిన హై స్పీడ్ రవాణా వ్యవస్థ. ఈ విధానంలో శూన్యంతో కూడిన గొట్టాలు ఉంటాయి. వీటిలో రైలు బోగీలను పోలిన పాడ్లు ప్రయాణిస్తాయి. ఈ విధానంలో మ్యాగ్నెటిక్ లెవిటేషన్ సాంకేతికతను ఉపయోగిస్తారు. ఫలితంగా ప్యాడ్ల దిగువ భాగం పట్టాను తాకకుండా దాదాపు అంగుళం మేర గాల్లో ఎగురుతుంటాయి. దీనికి తోడు ఇవి ప్రయాణించే గొట్టాల్లో గాలి దాదాపు లేకపోవడం వల్ల రాపిడి, వాయు నిరోధకతకు తావు అనేది ఉండదు. గంటకు 1000 కిలోమీటర్ల వేగాన్ని ఈ ప్యాడ్లు అందుకునే వీలుంది. గంటకు 1000 కిలోమీటర్ల వేగంతో కూడా ఇవి ప్రయాణిస్తాయి. అంటే ఒక పట్టాకు మధ్య, ఇది రైలు పట్టా అనుకుంటే రైలు పట్టాకి మీద ఇవి పట్టాల మీద కాకుండా రైలు పట్టాల మీద ప్రయాణిస్తాయి కదా. అలా హైపర్ లూప్ టెక్నాలజీలో పట్టాల మీద కాకుండా కొంతమేర గాల్లోనే ఉండేటట్టుగా ప్రయాణిస్తాయి అన్నట్టు. కాబట్టి వీటి వేగం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. గంటలోనే 1000 కిలోమీటర్ల స్పీడు, మరి అరగంటలో 350 కిలోమీటర్ల స్పీడు గమ్యాన్ని కూడా మనం చేరుకోవచ్చు. ఆ టెక్నాలజీని మద్రాస్ ఐఐటికి సంబంధించిన విద్యార్థులు దీనికి అభివృద్ధి చేస్తున్నారు. మరియు రైల్వే శాఖ అనేది దానికి సంబంధించిన నిధులను కేటాయిస్తుంది. ఇది హైపర్ లూప్ టెస్ట్ ట్రాక్. భారత్లో తొలి హైపర్ లూప్ టెస్ట్ ట్రాక్ను ఎవరు సిద్ధం చేశారు, ఎక్కడ సిద్ధం చేశారు, ఎంత వేగంతో వెళ్తుంది, దాంట్లో ఉన్న ముఖ్యమైన పాయింట్స్ ఏంటి అనేవి మనం చూసుకోవాలన్నట్టు. గిరిజన ప్రాంతాల్లోనూ డయాగ్నోస్టిక్స్ కేంద్రాలను ఏర్పాటు చేయాలని మన ప్రభుత్వం ఆలోచిస్తుంది. సర్కారు దవాఖానాల్లో ఉచిత రోగ నిర్ధారణ పరీక్షలు చేసేందుకు ఏర్పాటైన తెలంగాణ డయాగ్నోస్టిక్ హబ్ సేవలను రాష్ట్ర ప్రభుత్వం త్వరలో గిరిజన ప్రాంతాలకు విస్తరించనుంది. ఇప్పటి వరకు 32 కేంద్రాల్లో సుమారు 134 రోగ నిర్ధారణ పరీక్షలు అనేవి చేస్తున్నారు. మార్చి నెలాఖరికి ఏటూరు నాగారం, భద్రాచలం, మన్ననూర్ ఐటీడీఏ పరిధిలో మరో 3 కేంద్రాలను ఏర్పాటు చేయాలని అనుకుంటున్నారు. వీటితో పాటు నారాయణపేట వైద్య కళాశాలలో, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఆసుపత్రి పరిధిలో ఇలా మొత్తం 3 డయాగ్నోస్టిక్ సెంటర్లను గిరిజన ప్రాంతాల్లో కూడా ఏర్పాటు చేయాలని ప్రభుత్వం అనేది నిర్ణయించుకుంది. అవి ఏవే ప్రాంతాలు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఏటూరు నాగారం, భద్రాచలం, మన్ననూర్ ఐటీడీఏ ప్రాంతాలు మరియు నారాయణపేట వైద్య కళాశాల, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఆసుపత్రి ఈ ప్రాంతాలలో డయాగ్నోస్టిక్ సెంటర్లను హబ్ సేవలను రాష్ట్ర ప్రభుత్వం అనేది ఏర్పాటు చేయాలని ఆలోచిస్తుంది. ఆల్రెడీ 32 ఉన్నాయి, వీటితో కలిపి 37 అనేవి అవుతాయి.
అంతర్జాతీయ బూకర్ ప్రైజ్ 2025 రేసులో కన్నడ రచయిత, సామాజికకర్త, న్యాయవాది భాను ముస్తాక్ రాసిన చిన్న కథల సంకలనం హార్ట్ ల్యాంప్. ఈ హార్ట్ ల్యాంప్ అనేది బూకర్ ప్రైజ్ 2025లో నిలిచింది. దీన్ని ఎవరు రాశారంటే భాను ముస్తాక్. భాను ముస్తాక్ ఈయన ఒక కన్నడ రచయిత. ఈయన కన్నడంలో దీనిని రాయగా ఇంగ్లీష్లో దీపా బస్తి అనే ఆమె, దీపా బస్తి దీన్ని ఇంగ్లీష్లో అనువదించడం జరిగింది. దక్షిణ భారతదేశంలోని ముస్లిం సామాజిక వర్గానికి చెందిన వారి 12 కథల సంపుటమే ఈ హార్ట్ ల్యాంప్. అస్సాంలో తేయాకు పరిశ్రమలు ఏర్పడి 200 సంవత్సరాలు పూర్తయిన కారణంగా అస్సాంలో మోడీ పర్యటన అనేది జరుగుతుందని మనం తెలుసుకున్నాం కదా. అదేవిధంగా దేశాభివృద్ధిలో అస్సాం అనేది కీలక పాత్ర అనేది మనం అనుకున్నాం. గువాహాటీలో పెట్టుబడుల సదస్సు ప్రారంభ కార్యక్రమంలో మోడీ పాల్గొన్నాడు. పెట్టుబడుల సదస్సు ప్రారంభ కార్యక్రమంలో కూడా పాల్గొన్నాడు. గువాహాటీలో Advantage Assam 2.0 investment and infrastructure సమ్మిట్ను ప్రారంభించారు. Advantage Assam 2.0 investment and infrastructure సమ్మిట్ను మోడీ ప్రారంభించారు. అస్సాం సీఎం హిమాంత మోడీకి అరుదైన బహుమతులు, ఏమేమి బహుమతులు ఇచ్చాడో చూద్దాం. సెమీ కండక్టర్ చిప్తో తయారు చేసిన ఖడ్గమృగం బొమ్మను, సెమీ కండక్టర్ చిప్తో తయారు చేసిన ఖడ్గమృగం బొమ్మను, కామాఖ్య ఆలయ ప్రతిమను, కామాఖ్య ఆలయ ప్రతిమ మరియు సెమీ కండక్టర్ చిప్తో తయారు చేసిన ఖడ్గమృగం బొమ్మ మరియు కామాఖ్య ఆలయ ప్రతిమను మోడీకి ఈ అస్సాం సీఎం బహుకరించడం జరిగింది. రాష్ట్రంలో సెమీ కండక్టర్ తయారీ కేంద్రాన్ని నిర్మించేందుకు టాటా గ్రూప్తో అస్సాం ప్రభుత్వం అనేది ఒప్పందం చేసుకుంది. కాబట్టి ఆ సెమీ కండక్టర్ చిప్తో తయారు చేసిన ఖడ్గమృగం బొమ్మను మోడీకి బహుకరించడం జరిగింది. టాటా గ్రూప్తో అస్సాం ప్రభుత్వం అనేది ఈ సెమీ కండక్టర్ తయారీ కేంద్రాన్ని నిర్మించుకునేందుకు ఒక ఒప్పందం అనేది చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మనకి ఇంకా ఇదే పేజీలో, ఈనాడు ప్రతిభ పేజీలో ఇంకా కొన్ని బిట్స్ అనేవి ఉన్నాయి. చాలా బిట్స్ ఉన్నాయి. ఎంత అంతర్జాతీయ విషయాలు, జాతీయ విషయాలు కూడా ఉన్నాయి. ఒకసారి అవి కూడా చూడండి. ఓకేనా? Thank you for watching.